ఇవాళ సతీష్ పుట్టినరోజు అమ్మ. హాయ్ ప్రభు గారు అంటున్నారు శివనాగ. ధన్యవాదాలు వెంకీ అన్నయ్య అంటున్నాడు. ఎవరు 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 పెట్టారు? పిన్ చేస్తా ఉండు నీ పుట్టినరోజు అని. మళ్ళీ ఎవరన్నా పెడతారుగా పైకి వెళ్ళిపోని. ధన్యవాదాలు. ఇంతకీ ఏంటి స్పెషల్ చెప్పలేదు. రాజు వచ్చాడు. హలో రాజు, ఏం తిన్నావు రాజు? అయ్యా అయ్యా అయ్యా. ఎందుకు రాజు? హాయ్ కామేశ్వర. అయ్యా కామెంట్ లేకపోని. అమ్మ నాకు వద్దు బ్రో ఆ కూర, చిక్కుడుకాయ కూర కావాలా బ్రో అంటున్నాడా? ఇదేంటి ఇక్కడ ఆగిపోయి. Happy birthday to you. ఇదిగో మా సాయివాస పెట్టింది, పిన్ని చేద్దాం. ఏటి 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 ఎవరు కామెంట్ వదిలేసా? పుట్టినరోజు సాయివాస. హాయ్ సురేష్ అంటుంది వాణి. హాయ్ వాణి అక్క బాగున్నారా అంటున్నాడు సురేష్. హాయ్ వాణి అక్క. రాజు తిన్నారా వాళ్ళు అంటున్నాడు. రాజు తిన్నావా నువ్వు? కామెంట్ లాగిపోయినాయి అందుకే లేట్ అయింది. హాయ్ వాణి అక్క బాగున్నారా? సురేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు అంటుంది Saivasa. Hi Satish, happy birthday to you అంటుంది వాణి. మాటనో చికానో రొయ్యలో ఏ కూరో మటానో చికానో అయ్యేమిటి అదేంటి ఆ రాత ఏంటి అసలు? మాటానో చికానో రొయ్యలో ఇది బాగానే రాసావు, అయినా పర్వాలేదు. అమ్మ ఇప్పుడు గోంగూర పచ్చడి సాయంత్రం చికెన్ దమ్ చేస్తున్నా అమ్మ. అవునా, మా అందరికీ పంపుతున్నావా? హాయ్ వాణి అక్క గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా అంటుంది సాయివాస. హ్యాపీ బర్త్డే సతీష్ బ్రో అంటున్నాడు రాజు. రాజు ఏం తిన్నావు? హాయ్ రా సాయివాస అంటున్నాడు వాణి. వాణి చిప్ప వాణి కూర కావాలా? సతీష్ ఇంటికెళ్ళు, వాళ్ళు పెద్ద గిన్నె ఎట్టుకెళ్ళుకుంటా. Thank you రా సాయివాస అంటున్నాడు సతీష్. ఎవరికి భాను అక్క అంటున్నాడు మా సురేష్. సోల్డర్ గారు హాయ్ సురేష్ తమ్ముడు, నేను నవ్వుకుంటున్నాము, మీరు ఎవరు తెలియదు హాయ్. అబ్బా సోల్డర్ గారు హాయ్ సురేష్ తమ్ముడు, నేను నవ్వుకుంటున్నాము, మీరు ఎవరో తెలియదు హాయ్. ఎవరిని సోల్డర్ గారినా తెలీదా? Thank you రాజు అంటున్నాడు సతీష్. హలో రాజు, భోంచేశారా? భాను గిన్నె ఒక గిన్నె తెచ్చుకుంది సతీష్ ఇంటికి. హ్యాపీ బర్త్డే సతీష్ తమ్ముడు అంటున్నారు షోల్డర్ గారు. సతీష్ భోజనం చేసావా, స్పెషల్ ఏంటి అంటుంది వాణి.
సాయంత్రం అందరూ వెళ్ళాలంట, నువ్వు కూడా తినాలి. Thank you అని అంటున్నాడు సతీష్. నాకే సురేష్ అంటుంది భాను. Thank you ధరణి అక్క అంటున్నాడు. ధరణి పేరు బాగుందన్నాను అప్పట్లో, మార్చినట్టుంది, నాకు ఎవరో అనుకుంటున్నాను నేను. హాయ్ వాణి అక్క అంటున్నారు కామేశ్వరి. ఈసరికి సర్దుకుపోతా సురేష్ తమ్ముడు. ఈసరికి సర్దుకుపోతా సురేష్ తమ్ముడు. తిండి వాణి అక్క చికెన్ దమ్. ఓయమ్మ అన్ని కూరలు తినేసారా భాను అక్క అంటున్నాడు. తినేస్తుంది సురేష్. అవును అమ్మా, మా హస్బెండ్ చేంజ్ చేసేసారు. అవును కదా, నువ్వు అన్నావు కదా ధరణి అని. హలో అమ్మా, అదేంటి ఇవాళ వచ్చిందా ఇది? శ్రీనుబాబు లైక్ డన్. నిన్న కామెంట్లు ఆగిపోయినాయి కానీ ఏ రోజుకి ఆ రోజు ఎలా వస్తాయి అమ్మాయి? లిమిట్ అయిపోతే శివనాగ అంటున్నాడు ఐదు వందలు అంటారు లిమిట్. హాయ్ అన్నయ్య అంటున్నాడు సతీష్. హాయ్ అన్న అంటున్నాడు భాను. హాయ్ అన్నయ్య గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది సాయివాస. బామ్మ మాదే చికెన్ పికిల్ సాంబార్. అబ్బా అబ్బా సూపర్. నాన్ వెజ్ కాదు వదిన, మాది వెజిటేబుల్. నాన్ వెజ్ వెళ్ళి వెజిటేబుల్స్ తినలేరు, తింటారులే ఎలాగోలాగా పంపించు. హాయ్ హాయ్ శ్రీనివాస్ అన్నయ్య బాగున్నారా అంటున్నాడు సురేష్. హాయ్ పండు సిస్టర్ అంటుంది వాణి. భానుగా అంటుంది ఝాన్సీ. అందగాడు, మాటగాడు, ఆటగాడు, ఆవేశము లేని వాడు, మాటల మాంత్రికుడు, రైతు కుటుంబంలో జన్మించిన అదృష్టవంతుడు, మా అందరివాడు, మా మన్నలు పొందిన ప్రవరాఖ్యుడు నా అన్న సతీష్కి పుట్టి.